నరేష్ గారు, మనం చూస్తున్నాము అంటే ఇప్పటిదాకా ఎవరు ఏం మాట్లాడుకున్నా సరే ఖచ్చితంగా కేసీఆర్ చేసిన కృషి గురించి అందరూ మాట్లాడుతున్నారు. కానీ అదే సందర్భంలో అధికారంలో ఉన్నప్పుడు తను చేసిన తప్పులు ఇప్పుడు రివర్స్గా తనకి బూమరాంగ్ అవుతున్నాయి. అందులో భాగంగానే తను గతంలో తెచ్చుకున్న నాయకులు, లేకపోతే గతంలో తను చాలా కీలకంగా భావించిన చాలామంది నాయకులు ఇవాళ వేరే పార్టీల వైపు వెళ్తున్నారు. ఆ పార్టీల వైపు వెళ్లే క్రమంలో ఇప్పటివరకు అదే విమర్శన అస్త్రం ఇంకా ఎక్కువ పెట్టలేదు, కానీ బట్ రాబోయే కాలంలో ఆ విమర్శలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి అంటారు? నిజంగానే పదవులు మాత్రమే వాళ్ళకు కీలకం అనుకునే ఉద్దేశంతోనే బయటకు వెళ్ళిపోతున్నారా, లేకపోతే గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పినాడు ఒక సఫకేషన్ ఉంది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో, కేవలం ముగ్గురు నలుగురు నేతల మధ్యలో మొత్తం మిగిలిన నేతలందరూ ఒక సఫకేషన్ ఫీల్ అవుతున్నారు కాబట్టి దాని నుంచి స్వేచ్ఛ కోసం బయటకు వెళ్ళిపోతున్నారా? ఎలా చూడాలంటారు?
గుడ్ ఈవినింగ్ అండి. ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి. రాజ్ న్యూస్లో మీరు కనపడడం, రావడం సంతోషం.
Thank you, thank you.
తర్వాత ఒక విషయం ఏంటంటే చిదంబరం గారు, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇంతసేపు మనం మాట్లాడుకున్న ఎన్నో డిబేట్ మాట్లాడుకున్నా, ఇప్పుడు అన్ని పార్టీ పరంగా పక్కన పెట్టండి, ఇప్పుడు కార్యకర్తలుగా మాట్లాడాలి కనీసం ఈ రోజైనా సరే. ఎందుకంటే వీరన్న చాలా చక్కగా చెప్పారు, తన విశ్లేషణ ఎందుకు అందరికి నచ్చుతుంది అంటే తను ఉన్నది ఉన్నట్టుగా ప్రజలందరికీ క్లియర్ తెలిసే తృప్తి లేకుండా చెప్పేటువంటి వ్యక్తి వీరన్న. అయితే వారు ఏం చెప్పారు ఈరోజు, కార్యకర్తలుగా గతంలో ఉన్న వారికి కొంత నష్టం జరిగింది, ఆ రోజు వారు చేసుకోలేకపోయారు కాబట్టి ఈరోజు వాళ్ళు అనుభవిస్తా ఉన్నారు. అది ఎవరైనా సరే, ఈరోజు కార్యకర్తగా నేనైనా కావచ్చు, మీరైనా కావచ్చు, ఇంకా అక్కడ ఉన్నటువంటి కైలాష్ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు గతంలో మీరు ఎవరైతే విమర్శించారో, ఎవరైతే కబ్జా కోర్లు అన్నారో, ఎవరైతే అవినీతి పరులు అని చెప్పారో, మళ్ళీ వాళ్ళనే మీరు తీసుకొని మళ్ళీ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా. మరి ఇక్కడ నష్టపోయిన కార్యకర్తల గురించి, మనోభావాల గురించి, కార్యకర్తల గురించి తెలుసు కదా.
Right.
మరి ఎందుకు మీ పార్టీలు అక్కడ మీ కార్యకర్తల గురించి, మీ కష్టపడల గురించి, మీ జెండా మూషల గురించి, మీ నాయకత్వం కూడా ఎందుకు ఆలోచించలేకపోతా ఉంది అంటే మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏ రకంగా ఉంటారు, టికెట్ల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు ఉంటారు, టికెట్లు ఎగరేసుకోబోయేవాళ్ళు ఎవరు ఉంటారు, కేవలం సీట్ల కోసమే వచ్చే నాయకులు ఎవరు ఉంటారు అనే విధంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ప్రజాస్వామ్య విలువలు కాపాడాలంటే మాత్రం కేవలం టికెట్ల కోసమే పార్టీలు మారేటువంటి వ్యక్తులకు కనీసం సిద్ధాంతపరంగా లేకపోతే ఇంకా ఏ రకంగా లేకుండా ఉండేటువంటి వ్యక్తుల మీద కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కానీ సఫకేషన్ గురించి చెప్పండి, ఎందుకంటే అక్కడ చాలా క్లియర్గా కుటుంబ పాలన అనే పాయింట్లో ఒకళ్ళు నిజంగా చూడాలంటే మిగిలిన పార్టీతో పోలిస్తే బీఆర్ఎస్ పార్టీ ఇంకా కొద్దిగా స్పెసిఫిక్గా ఇంకా మోర్ ఫోకస్డ్గా కనిపిస్తూ ఉంటుంది. కేవలం ఆ నాలుగు స్తంభాల ఆట నడుస్తూ ఉంటుంది, ఆ నాలుగు స్తంభాల మధ్యలోనే అందరూ ఉండాలి, ఏ స్తంభం వైపు పోయినా సరే రెండో స్తంభం నుంచి వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి అన్నది చాలా చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటుంటారు. ఆ సఫకేషన్ నుంచి బయటపడడం కోసమే కొంతమంది నాయకులు పార్టీ మారే ఆలోచన చేస్తున్నారు, లేదా ఇప్పటికే ఆల్రెడీ పార్టీ మారిపోయారన్న మాట కూడా వినిపిస్తుంటుంది. దానికి ఏమంటారు?
చిదంబరం గారు, ఇక్కడ నాలుగు స్తంభాల ఆటను అది అంటే ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏ చరిత్ర ఉన్నటువంటి పార్టీ? ఆనాటిక నెహ్రూ గారి నుంచి ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, అది ఏ చరిత్ర ఉన్నటువంటి పార్టీ? పోనీయండి, దేశంలో పక్కన పెడదాం కొద్దిసేపు. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఫ్యామిలీ కాదా?
ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి గారు ఒక ఫ్యామిలీ కదా, జానారెడ్డి గారు జానారెడ్డి కొడుకు ఎమ్మెల్యే, జానారెడ్డి గారు కొడుకు ఎంపీ, ఇది ఫ్యామిలీ కాదు.
కానీ వీళ్ళెవరు అంటే నిర్ణయాత్మక శక్తులుగా లేరు అందులో. వాళ్ళు మళ్ళీ అగైన్ మళ్ళీ ఒకవేళ పార్టీగా ఆలోచిస్తే ఖచ్చితంగా రాహుల్ గాంధీ అనో, సోనియా గాంధీ అనో, లేకపోతే ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ అనో, లేకపోతే ఇవన్నీ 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 yes
ఎస్, రాహుల్ గాంధీ సోనియా గాంధీ గురించి మాట్లాడుకుందాం, వారు ఒక ఫ్యామిలీనే కదా, నిర్ణయాత్మక శక్తి మొత్తం ఒక ఫ్యామిలీ చేతిలో ఉంది కదా.
రైట్
ఈరోజు దొంగల కింద ఉండి తినుకుంటూ వెంట్రుకలు లెక్క పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఇక దానికి ఏం మాట్లాడతాము? ఏ పార్టీ నాయకులైతే 100 రోజుల ముందు ఈ పార్టీ నాయకులు అవినీతి పరులు, ఈ పార్టీ నాయకులు ఇది చేసిర్రు అది చేసిర్రు అని చెప్పి, లేదా అన్నింటిలో వాటా ఉందని చెప్పి చెప్పేటువంటి విమర్శించినటువంటి నాయకులు మరి అదే పార్టీ నాయకులు తీసుకొని బీఫామ్ ఇవ్వడానికి కారణం ఏంటి అంటే ఆనాడు చెప్పిన మాటలు అసత్యం అని చెప్పి క్షమాపణ చెప్పాలనా, లేకపోతే కేవలం రాజకీయం కోసమే అధికారం కోసం తప్పులు చెప్పి ప్రజలకు సంజాయి చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అదే నేను ఏమనుకుంటా ఉన్నా అంటే ఇప్పటికైనా సరే ప్రజలకు క్లియర్గా స్పష్టంగా అర్థమైపోయింది ఎవరు ఏంది అనేది, చీకటి ఏంది వెలుగు అనేది స్పష్టంగా అర్థమైపోయింది.
right
కాబట్టి వచ్చే ఎలక్షన్లో ఎవరికి ఓటేయాలని ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. ఆ డిసిషన్ బట్టి గతంలో ఏది ఏమైనప్పటికీ కూడా అధికారం అనేది ప్రతిపక్షం అనేది సర్వసాధారణము, ఏది ఏమైనప్పటికీ ప్రజలు ఇచ్చిన తీర్పు శిరోధార్యం కాబట్టి ఏ పార్టీ అయినా దాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అనవసరంగా అపోహలకు పోవడము, లేదా పక్క పార్టీలన్నింటినీ మిగతా అవహేళన చేయడము, లేదా అపహాస్యం చేయడము, లేకపోతే అప్రతిష్ట పాలు చేయడము, ఇట్లాంటివి లేకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన.
right
ఇంకొక చివరికి
right Kailash Nath గారు, రైట్ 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 చెప్పండి.
ఒక మాట, ఈరోజు ప్రజలకు ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ. ఇక్కడ మేము మా పార్టీ నాయకులందరూ కూడా పేగులు తెగేదాకా కొట్లాడేటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పార్టీ. కానీ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారి మాటలు ఏ రకంగా ఉన్నాయండి? పేగులు మెడకేసుకొని తిరుగుతాము, తొక్కుకుంటాం, పోతాం.
రైట్, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం, డెఫినెట్లీ దాని గురించి డిస్కస్ చేద్దాము.
అంటే మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకసారి కైలాష్ నేత గారు, ఎస్
పేగులు తెగేదాకా తెలంగాణ కోసం కొట్లాడే పార్టీకి ఓట్లు వేస్తారా, పేగులు మెడకేసుకొని వేసుకుంటాను బెదిరించే నాయకులకు ఓట్లు వేస్తారా?
రైట్.